తంబ్ చంద్రబాబు నాయుడు రాజకీయం కోసం సొంత బంధువులనే కాదు, దేవుణ్ణి కూడా వాడుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఎంతకైనా తెగిస్తాడని, దిగజారుతాడని మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు నగర incharge Chandrasekhar Reddy, rural incharge Vijay Kumar Reddy అన్నారు. వైఎస్ జగన్ పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు చేసిన పాపాలను ప్రక్షాళన చేయటానికి నగరంలోని మాగుంట లేఅవుట్లో గల వెంకటేశ్వర స్వామి ఆలయానికి అందరూ తరలివచ్చారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎంతో పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంపై చేసిన పచ్చి అబద్ధాలను, పాపాలను ప్రక్షాళన చేయటానికి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో భారీ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కలిగించాలనేటువంటి ఆలోచన చేస్తే వాళ్ళందరినీ తిప్పికొట్టి నిరోధించుకునేటువంటి శక్తిని ప్రసాదించండి అని చెప్పి చెప్పని ఈరోజు స్వామిని వేడుకోవడం జరిగింది. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఒకరోజు చెప్పినటువంటి మాట ఒకరోజు చెప్పకుండా రకరకాలుగా భక్తులను ఆందోళన గురి చేస్తూ చివరికి చంద్రబాబు నాయుడు ఎంత నీచమైనటువంటి రాజకీయాలకు పాల్పడుతున్నాడు అని అంటే దురదృష్టకరంగా, దౌర్భాగ్యంగా ఒక పక్క సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారే ఏదైతే కల్తీ జరిగిందో కల్తీ జరిగినటువంటి వాటిని తిప్పి పంపించేశాం, కల్తీ జరిగినటువంటి దాంట్లో కూడా వనస్పతి డాల్డా లాంటివి జరిగినవి అని చెప్పి చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు దానికి భిన్నంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయనే ఏదో మాట్లాడినట్టుగా మాట్లాడటం ప్రతి దగ్గర కుట్ర కోణం దాగుంది. ఎందుకు కుట్ర కోణం అంటున్నాము అంటే సాధారణంగా పరిశీలించాము, ఎప్పుడు ప్రారంభమైంది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వచ్చినటువంటి నేతి ట్యాంకర్లు వచ్చాయి. వాటిల్లో నాలుగు బాగున్నాయి, బాగున్నాయి కాబట్టి వాటిని పాస్ చేశాము, తరలించాము అని చెప్పి చెప్పి ఈవో గారు చెప్తున్నారు. నాలుగు బాగలేవు, వాటిని రిజెక్ట్ చేశాము అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు మాత్రం తరలించినటువంటి వాటిలో కూడా పాస్ కాలేదని చెప్పి మాట్లాడి భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు స్వామివారి ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావించేటువంటి ఆ ప్రసాదాన్ని ఈరోజు దాని మీద కూడా విమర్శలు గుప్పిస్తూ చంద్రబాబు నాయుడు నీచ రాజకీయాలకు పాల్గొనడం, దీనిలో ప్రతి విషయంలో కూడా కుట్ర కోణం దాగుంది. ఎందుకనంటే ఏదైనా ఒక ట్యాంక్ రిజెక్ట్ అయితే దాంట్లో శాంపిల్స్ ఏముండాయని అనుకుంటే మైసూరులో ఉన్నటువంటి Central Food Technology and Research సెంటర్కి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. మైసూరులో ఉన్నటువంటి Central Food Technology and Research సెంటర్కి అనేక సంవత్సరాలుగా పంపించేటువంటి ఆ ఆచారాన్ని, సాంప్రదాయాన్ని పక్కన పెట్టి ఈరోజు ఎక్కడో గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి సంబంధించి అక్కడికి నెయ్యి పంపించి వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించి అత్యంత కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏ విధంగా బయట పెట్టారనేటువంటి దాని మీద సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు అందరినీ వాడుకున్నాడు, అందరినీ ఉపయోగించుకున్నాడు. తండ్రి లాంటి రామారావుకే వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు లాంటి నీచ మనస్తత్వం కలిగినటువంటి వాడు దేవుని చివరికి సాక్షాత్తు కలియుగ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని కూడా మాట్లాడటం హేయమైనటువంటి చర్య. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు దేవస్థానానికి స్వామి దర్శనానికి పానీయకుండా, తిరుమలకి రానికుండా అడ్డుకోవడం, పోలీసులను మోహరించడం, ఏదో ఒక ప్రపంచ యుద్ధం జరిగినట్టుగా ఉన్నటువంటి మొత్తం పోలీసులను తరలించడం, ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం, హౌస్ అరెస్టులు చేయడం, మిమ్మల్ని నిరోధిస్తున్నాం అంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి చంద్రబాబు అనుమతి, పోలీసుల అనుమతి కావాలన్నా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఖచ్చితంగా మరలా కోరుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి సాక్షిగా, చంద్రబాబు నాయుడికి నిజంగా వెంకటేశ్వర స్వామి మీద కనుక భక్తి ఉంటే చంద్రబాబు నాయుడు ఇదిగో ఇది జరిగింది అని చెప్పి చెప్పి ప్రమాణం చేయాలి. లేదనుకుంటే నేను తప్పు చేశానని ప్రాయశ్చిత్తమైనా చేసుకోవాలి తప్ప చంద్రబాబు నాయుడిని నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి విడిచిపెట్టాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ఈవో చేత చిలక పలుకులు పలికించడానికి ప్రయత్నం చేస్తున్నాడో అదేవిధంగా ఒక సిట్టును ఏర్పాటు చేసి తన అనుకూలమైనటువంటి ఆఫీసుల చేత నీరు కార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే, భక్తుల మనోభావాలను గౌరవిస్తే, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద నిజమైనటువంటి భక్తి విశ్వాసం ఉంటే దీని మీద పూర్తి స్థాయిలో సిబిఐ చేతనే విచారణ చేయించండి, లేదంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అందరం కలిసి వెంకటేశ్వర స్వామిని మరొకసారి మొక్కుంటున్నాం. స్వామి, చంద్రబాబు నాయుడు నోటుకుండా వచ్చినటువంటి అపవిత్రపు మాటలకి మేమందరం ప్రాయశ్చిత్తం కోరి నీ దగ్గరికి వచ్చాం కాబట్టి అందరినీ మన్నించండి అని చెప్పి కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి ఇకనైనా వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాద వైభవానికి భంగం కలిగించేటువంటి విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, దానితో పాటు కూటమికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ తీవ్రమైనటువంటి దుష్ప్రచారానికి ఈరోజు పూనుకుంటున్నటువంటి నేపథ్యంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు స్వామి చంద్రబాబు నాయుడు నోటుకుండా వస్తున్నటువంటి అపిత్రమైన అపవిత్రమైనటువంటి మాటలకి ప్రాయశ్చిత్తంగా మేము మీ దగ్గరకు వచ్చాం, పూజలు నిర్వహించాం అని చెప్పుకోవడానికి వెళ్ళాలి అంటే దాన్ని నిరోధించి ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక రాక్షస పాలనని దేవుడి దగ్గరికి వెళ్ళి స్వేచ్ఛగా స్వతంత్రంగా పూజ చేయించుకునేటువంటి, దేవుని దర్శించుకునేటువంటి అవకాశం కూడా కల్పించకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు దిగజారుడుతనానికి ఈరోజు వెంకటేశ్వర స్వామిని చివరికి రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకునేటువంటి స్థితికి దిగజారిపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెద్దలు, పరిశీలకులుగా ఉన్నటువంటి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు